Devara సినిమాకు సంబంధించి అయితే ట్రైలర్ రిలీజ్ అయిపోయింది. ట్రైలర్ మనం అనుకున్నటువంటి రేంజ్ లో కూడా బీభత్సమైనటువంటి రచ్చ చేసి మాసుకు పునకలు తెప్పించే విధంగా ఈ యొక్క ట్రైలర్ ఉంది అనేది మనము స్పష్టంగా ట్రైలర్ చూసిన తర్వాత గమనించాము. అయితే ఈ యొక్క ట్రైలర్ లో ఏ విధంగా అయినటువంటి వ్యూస్ వచ్చాయి, ట్వంటీ ఫోర్ అవర్స్ కంప్లీట్ అయ్యేప్పటికి ఏ విధంగా వ్యూస్ వచ్చాయి, అదే విధంగా ఇప్పటి వరకు అన్ని లాంగ్వేజ్లలో కలిపి ఎన్ని వ్యూస్ వచ్చాయి అనేది మనం గమనిస్తే మటుకు, అంటే కొంతమంది అన్ని వ్యూస్ వచ్చాయా, అది ఏ లాంగ్వేజ్ లో వచ్చాయి, అది ఫేక్ వ్యూసా అనేది చాలా మంది అయితే అనుకుంటున్నారు. అయితే క్లియర్ కట్ గా చెప్తున్నామండి, devara trailer స్పష్టంగా fifty five M M million views వచ్చినట్లు అధికారికంగా పోస్టర్ రిలీజ్ చేశారు. అదే విధంగా ఆ యొక్క పోస్టర్ రిలీజ్ చేసినటువంటి సందర్భంలో ntr ఆర్ట్స్ వాళ్ళు ఆ యొక్క వ్యూస్ కూడా నిజమే అనేది కూడా మనము స్పష్టంగా గమనించుకోవచ్చు. అయితే ఈ యొక్క వ్యూస్ తెలుగులో వచ్చేసి దాదాపుగా థర్టీ ఎంఎం మిలియన్ వ్యూస్ వచ్చినట్లు మనకు స్పష్టంగా గమనించుకోవచ్చు అండి. అదేవిధంగా మలయాళము, అదేవిధంగా కర్ణాటక, అదేవిధంగా హిందీకి సంబంధించి ఈ యొక్క మూడు లాంగ్వేజ్లలో కూడా ఈ యొక్క చిత్రము భారీగా వ్యూస్ వచ్చాయి అనేది మనము స్పష్టంగా గమనించుకోవచ్చు. అంటే ఎక్కువగా దేవర చిత్రం వచ్చేసి హిందీ పీరియడ్ మీదనే ఎక్కువగా బేస్ చేసుకొని ఉంది అనేది మనము స్పష్టంగా గమనించుకోవచ్చు. ఎందుకంటే హిందీలో మనకు భారీగా కలెక్షన్లు వచ్చాయంటే మనకు ఈ యొక్క చిత్రమును ఎవరు ఆపడం వల్ల కాదు అనేది కూడా మనం గమనించుకోవచ్చు. మొత్తానికి దేవరకు వచ్చినటువంటి వ్యూస్ మనం గమనిస్తే మనకు ఆల్ టైమ్ ఆల్ రికార్డు అని నెంబర్ వన్ స్థానంలో జూనియర్ ntr ఉన్నాడు అనేది devara trailer చూస్తే ఈ యొక్క వ్యూస్ బట్టి మనము స్పష్టంగా అర్థమవుతుంది. ఈ యొక్క వ్యూస్ అయితే ఫేక్ కాదు, స్పష్టంగా fifty five M M million views వచ్చాయి అనేది మనము స్పష్టంగా గమనించుకోవచ్చు. అంటే కేవలము రెండు రోజులలో మాత్రమే వచ్చినటువంటి వ్యూస్, ఇంకా ఈ వ్యూస్ భారీగా పెరిగే అవకాశం ఉంది అనేది కూడా మనము స్పష్టంగా గమనించుకోవచ్చు. Thank you.